ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకప్పుడు బెజవాడలో వెలసిన చింతామణి కాళీని చూడడానికి భక్తులు వణికిపోయేవారట. పద్దెనిమిది బాహువులతో, ఎర్రటి పెద్ద పెద్ద కళ్లతో, నాలుక బయటపెట్టి, చేతిలో రాక్షసుడి యొక్క తలను పట్టుకుని, మెడలో కపాలమాల ధరించి అతి భయంకరంగా ఉండేదట. అప్పట్లో అమ్మవారు బలికోరేది అని చెప్పేవారు. అందుకే అమ్మవారిని ఒంటరిగా ఎవరూ వెళ్ళి చూసే ధైర్యం చేసేవారు కదట. ఆ భయంకరమైనటువంటి రూపాన్ని కనకదుర్గ అమ్మవారిగా ఎలా మార్చారో ఈ వీడియోలో చెప్పుకుందాం. ఐదు ఆరు శతాబ్దాల వరకు కూడా విజయవాడలో అసలు ఆలయమే ఉండేది కాదు. అమ్మవారు అప్పట్లో ఒక పెద్ద రాతి బండపై భయంకరమైన చింతామణి కాళీగా వెలిసింది. ఆ ఉగ్రస్వరూపాన్ని చూసే శక్తి సామాన్య భక్తులకు ఉండేది కాదు. సాయంత్రమైతే చాలు ఉపాసనకు వచ్చేదట. గలగలా గలగలా గజ్జల శబ్దాలు వినిపించేవట. సాయంత్రం ఆరు దాటితే ఎవ్వరూ కూడా తలుపులు తెరిచేవారు కాదట. అప్పట్లో మాధవవర్మ అనేటటువంటి రాజు విజయవాడ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. అతనికి అమ్మవారంటే ఎనలేని భక్తి. ఆయన రాజ్యాన్ని ఎంతో ధర్మబద్ధంగా పరిపాలించేవాడు. అతనికి సంతానం లేకపోవడంతో రోజూ అమ్మవారి చెంతకు చేరి పూజలు చేసేవాడు. అమ్మవారు కనికరించడంతో ఆ రాజుకి ఒక కొడుకు జన్మించాడు. ఇదంతా ఆ కాళీమాత అనుగ్రహమే అని అతడే అమ్మవారికి ఆలయాన్ని నిర్మించాడు. కాలక్రమేణా ఆ పిల్లవాడు పెద్దవాడయ్యాడు. ఎంతో క్రమశిక్షణతో పెరుగుతూ వచ్చాడు. ఒకరోజు ఆ యువరాజు ఒక కొత్త రథాన్ని చేయించుకున్నాడు. తన గుర్రాన్ని ఆ రథానికి కట్టాడు. ఆ కొత్త రథాన్ని తీసుకుని సవారీకి బయలుదేరాడు. అలా సవారీ చేస్తూ ఇంద్రకీలాద్రి మీదకి వెళ్ళాడు. ఇంతలో చీకటి పడింది. అదే సమయంలో ఒక నిరుపేద స్త్రీ తన కొడుకును తీసుకుని కట్టెలు కొట్టుకోవడానికి వెళుతుంది. చీకటి పడితే అమ్మవారు సంచారానికి వస్తుందన్న భయంతో కట్టెల మోపు పట్టుకుని తన పిల్లాన్ని తీసుకుని గబగబా కొండ దిగుతూ వస్తుంది. యువరాజు కూడా అమ్మ ఉపాసనకు వచ్చే సమయమయ్యిందని రథం వేగాన్ని పెంచాడు. అసలే సంధ్యవేళ. ఆ కొత్త గుర్రం దూకుడికి దారంతా దుమ్ములేస్తూ వచ్చింది. ఇంతలో ఆ పిల్లాడు ఆడుకుంటూ ఆడుకుంటూ వేగంగా వస్తున్న రథం దగ్గరికి వెళ్తాడు. యువరాజు చూసుకోకపోవడంతో రథం ఆ పిల్లాడి శరీరం మీదగా ఎక్కేస్తుంది. ఇంతలో ఆ బిడ్డడి తల్లి గట్టిగా కేకలు వేసింది. ఆమె అక్కడకు వచ్చి చూసేటప్పటికీ ఆ పిల్లాడి ఒళ్ళంతా రక్తసిక్తమై ఉంది. తల్లి చేతిలోనే ఆ పిల్లాడు ప్రాణాలు వదిలేశాడు. ఆ తల్లి ఏడుస్తూ పిల్లాడి కలేబరాన్ని పట్టుకుని తన ప్రాంతాన్ని పరిపాలించే రాజైన మాధవవర్మ దగ్గరకు తీసుకుపోతుంది. అక్కడున్న ధర్మగంటను మోగిస్తుంది. ఎవరికో ఆపద వచ్చిందన్న భావంతో మాధవవర్మ పరుగు పరుగున అక్కడికి చేరుకుంటాడు. ఆ తల్లి ఏడుస్తుంటే మాధవవర్మ చూడలేకపోయాడు. తల్లి ఏడవకు, ఏమైందో చెప్పు తల్లి అని అడిగాడు. ఆవిడ జరిగిన విషయం అంతా చెబుతుంది. వాడెవడైనా సరే రేపు సంధ్యవేళకు వాడి తల తెగిపడుతుంది అని మాట ఇస్తాడు రాజు.
ఆ రాజుకు తెలియని విషయం ఏమిటంటే, తెలియకుండా ఆ పిల్లాడి ప్రాణాలు తీసింది తన కొడుకే అని. భటులను పంపించి విషయాన్ని ఆరా తీస్తే మొత్తం బయటపడింది. ధర్మపరుడైన రాజు తనకు పుట్టింది ఒక్కడే అయినా శిక్ష పడాల్సిందే అనుకుంటాడు. అందుకు ఆ యువరాజు కూడా, మహారాజా, నేను తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, మీరు ఏ శిక్ష విధించినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెబుతాడు. ఆ పిల్లాడు ఏ చోటైతే చనిపోయాడో అదే చోటుకి ఆ యువరాజును తీసుకువెళతారు. జనాలంతా గుమిగూడారు. రాజు ఆదేశించినా సైనికులకి ఆ యువరాజును చంపడానికి చేతులు రాలేదు. అది చూడలేక మాధవవర్మే కత్తి తీసుకుని తన కొడుకును నరికేస్తాడు. ఒక్కసారిగా వాతావరణం అంతా నిశ్శబ్దంగా మారింది. చనిపోయిన ఆ బాలుడి పక్కనే యువరాజు శరీరం కూడా పడి ఉంది. అక్కడున్న వాళ్ళందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇదంతా గమనిస్తున్న ఆ తల్లి దుర్గమ్మ ఆకాశం నుంచి కనకవర్షం కురిపించింది. చుట్టుపక్కల జనాలంతా బంగారు నాణాలు వర్షపు చినుకుల్లా పడుతూ ఉంటే జనాలు వాటిని పోగేస్తున్నారు. రాజుకు కన్నీరు ఆగలేదు. ఆకాశం వైపు చూశాడు. ఆ రాజుకు మేఘాల చాటున దుర్గమ్మ కనిపించింది. తల్లి, నీ వరప్రసాదంగా పుట్టిన బిడ్డని నువ్వే బలికోరావా? అలా అయితే ఎందుకు పుట్టించావు తల్లి అని దీనంగా అడిగాడు రాజు. దుర్గమ్మ పలుకుతుందా అన్నట్లుగా ఉరుములు ఉరిమాయి. ఆ దుర్గమ్మ మహిమతో ఆ బాలుడు మరియు రాకుమారుడు ఇద్దరూ ప్రాణాలతో లేచొచ్చారు. ఆ వింతను చూసిన జనాల గుండెల్లో ఏదో అనిర్వచనీయమైన భావన కలిగింది. చనిపోయి తిరిగి బ్రతికిన పిల్లాడు తన తల్లి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ తల్లి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. యువరాజును కౌగిలించుకుని రాజు గట్టిగా ఏడ్చాడు. నన్ను క్షమించు నాయనా అని యువరాజును గట్టిగా పట్టుకుని కన్నీరు కార్చాడు. ఆ రోజు అమ్మవారు కనకవర్షం కురిపించారు కాబట్టి అప్పటి నుంచి అమ్మవారిని ప్రజలంతా కనకదుర్గమ్మగా కొలిచారు. అమ్మవారి ఉగ్రరూపం ఆ తరువాత కాలంలో కూడా అలాగే ఉండింది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అమ్మవారిని శాంతింపచేయడానికి ఆదిశంకరాచార్యులు వచ్చారు. ఆయన ఇంద్రకీలాద్రిపై ఎన్నో పూజలు చేసి అమ్మవారిని శాంతింపచేయడానికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠింపజేశారు. ఉగ్రరూపంలో ఉన్న కళలన్నీ మార్పు చేసి ఎక్కడో తెలియని చోటన నిక్షిప్తం చేశారు. ఇప్పటికీ కూడా ఆ శ్రీచక్రం అమ్మవారి గుడిలో అలాగే ఉంది. ఇప్పటికీ కూడా అమ్మవారు రాత్రిపూట ఉపాసనకి వస్తుందని, ఆ విషయం ఒక సీసీటీవీ కెమెరాలో ఈ మధ్యకాలంలో రికార్డయిందని చాలామంది చెబుతూ ఉంటారు. కొంతమంది అయితే ఇప్పటికీ కూడా ఆ మహిషాసురమర్దిని రూపం ఒక గుహలో ఉందని చెబుతూ ఉంటారు. సంవత్సరానికి ఒకటి రెండు సార్లు పూజారులు వెళ్ళి ఆ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని చెబుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి సాధారణ భక్తులు ఎవరూ దర్శించుకోవడానికి అనుమతి లేదు. ఏదైనా సరే ఆ అమ్మవారిని శాంతింపచేసిన శ్రీ శంకరాచార్యుల వారికి మనమందరం రుణపడి ఉంటాం. శ్రీమాత్రే నమః.